ఆరోగ్యాభిలాష అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలండి. ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం కదా. చాన్విత్, మౌనిక యోగాసనం వేస్తున్నారు చూడండి, ఎంత బాగా వేస్తున్నారు చూడండి. బీచ్ దగ్గర, ఆర్కే బీచ్ దగ్గర చాన్విత్, విహాన్ అంటే చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఈ కార్యక్రమంలో పద పదకొండవ అంతర్జాతీయ యోగా కార్యక్రమంలో సుమారుగా మూడు లక్షల మంది పైగా పాల్గొన్నారండి. మా శ్రీనగర్ నుంచి మేమందరం కూడా బస్సులో బయలుదేరాం, వెళ్తున్నాం చూడండి. కన్నుల పండుగగా జరిగిందండి. పదకొండవ అంతర్జాతీయ యోగా కార్యక్రమానికి చూడండి మన ప్రధాని గారైన గౌరవనీయులు మన ప్రధాని గారు ఎంత చక్కగా ఆసనాలు వేస్తున్నారు చూడండి, యోగాసనాలు. అలాగే మన చీఫ్ మినిస్టర్ గారు అందరూ ఎంత ఉత్సాహంగా యోగాస యోగాసనాలు వేస్తున్నారు చూడండి. ఆర్కే బీచ్ దగ్గర నుంచి భీమిలి బీచ్ వరకు సుమారుగా ఇరవై ఆరు కిలోమీటర్ల మేర పరిధిలో లక్షలాది మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చూడండి మన సీఎం గారు, మినిస్టర్స్ చాలామంది పాల్గొన్నారు. ఈ yoga day yoga for one earth one health అనే థీమ్తో మొదలైందండి. యోగాంధ్ర కార్యక్రమాలు ఒక నెల నుంచి జరుగుతున్నాయండి మన ఆంధ్రాలో. విశాఖపట్నంలో ఇరవై ఐదు వేల మందికి పైగా విద్యార్థులు నూట ఎనిమిది నిమిషాల్లో నూట ఎనిమిది సూర్య నమస్కారాలు చేసి Guinness Book of World Record సాధించారు. అలాగే మూడు లక్షల మంది పైగా పాల్గొని ఈ YOGA DAY కార్యక్రమంలో Guinness Book of World Record సాధించారు. ప్రపంచవ్యాప్తంగా YOGA DAY వేడుకలు ఎంత ఘనంగా, చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఊరూరా ఎంతో ఉత్సాహంగా YOGA DAY పండుగను చేసుకుంటున్నాం అందరం కూడా.
అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా, అద్భుతంగా ఆదర్శ జీవనం గడపడానికి యోగా ఏకైక మార్గం, దివ్యౌషధం. యోగా వ్యాయామం మాత్రమే కాదు, మన జీవన విధానం, మన జీవితంలో ఒక అంతర్భాగం యోగా. మన జీవితంలో అంతర్భాగంగా యోగాను అలవర్చుకుంటే మనకు షుగర్లు కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ ఎలాంటి అనారోగ్య సమస్యలు మన దరిచేరవని. చూడండి, మా శ్రీనగర్ బ్యాచ్ చూడండి అందరూ. నాకు సిక్స్టీ టూ ఇయర్స్ అండి. రోజు వన్ అవర్ నేను సూర్య నమస్కారాలు, ప్రాణాయామాలు, యోగా, మెడిటేషన్ చేస్తాను. నాకు ఎలాంటి అనారోగ్య సమస్యలు నాకు దరిచేరలేదు. షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ ఎలాంటి సమస్యలు లేవు నాకు. అలాగే అందరూ కూడా యోగా చేసి, ఆసనాలు వేసి ఆరోగ్యంగా ఉండాలి. ఆసనం వేయబోయి ఆరోగ్యంగా ఉండబోయి అనే నినాదంతో ఊరూరా YOGA DAY కార్యక్రమాలు కన్నుల పండుగ జరుగుతున్నాయి. మా బ్యాచ్ అండి బస్సులో వెళ్ళాం, అందరం యోగా కార్యక్రమంలో పాల్గొన్నాం ఉత్సాహంగా, ఉల్లాసంగా. ఉదయం తెల్లవారుజాము నాలుగు గంటలకు బయలుదేరాం. మాకు పిఎం పాలెం క్రికెట్ స్టేడియంలో వచ్చారు భారతి మేడం గారు, పబ్బీ సారు అందరూ కూడా యోగా కార్యక్రమంలో పాల్గొన్నారు. మన గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి కృషి వల్ల రెండు వేల పదిహేను జూన్ ఇరవై ఒకటి తేదీ నుంచి ప్రపంచమంతా YOGA DAY ఘనంగా, ఉత్సాహంగా కన్నుల పండుగ జరుపుకున్నాం కదా. రెండు వేల పదిహేనులో ఢిల్లీ ఢిల్లీలో ముప్పై ఐదు వేల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు మంది పాల్గొన్నారు YOGA DAY కార్యక్రమాల్లో. అది రెండు వేల పదహారులో చండీగఢ్లో జరిగింది, ఇందులో ముప్పై వేల మంది పాల్గొన్నారు. రెండు వేల పదిహేడులో లక్నోపూర్లో జరిగింది, యాభై వేల మంది పాల్గొన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో ఉత్తరాఖండ్లో జరిగింది, యాభై ఐదు వేల మంది పాల్గొన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జార్ఖండ్లో జరిగింది, ఇంటర్నేషనల్ YOGA DAY నలభై వేల మంది పాల్గొన్నారు. రెండు వేల ఇరవైలో కోవిడ్ వల్ల, అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో కూడా కోవిడ్ వల్ల ఎవరింట్లో వాళ్ళు యోగా చేసుకున్నాం. రెండు వేల ఇరవై రెండులో కర్ణాటకలో జరిగింది YOGA DAY కార్యక్రమాలు, ఇంటర్నేషనల్ YOGA DAY ఉత్సవాలు కర్ణాటకలో జరిగాయి. అందులో పదిహేను వేల మంది పాల్గొన్నారు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో న్యూయార్క్లో జరిగింది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జమ్మూ కాశ్మీర్లో జరిగింది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మన ఆంధ్ర ఆంధ్రలో విశాఖపట్నంలో కన్నుల పండుగగా చారిత్రాత్మక ఘట్టంగా ఈ ఇంటర్నేషనల్ YOGA DAY జరిగింది. ప్రపంచ రికార్డు సాధించాం మనం. మూడు లక్షల మంది పైగా పాల్గొన్నారు అందులో. యోగా ఒక భూమి ఒక ఆరోగ్యం అనే నినాదంతో మొదలైంది. వన్ ఇయర్ వన్ హెల్త్ థీమ్తో YOGA DAY జరుపుకుంటున్నాం అందరం. చూడండి ఎక్కడి నుంచి, రాజమండ్రి, విజయవాడ, ఏలూరు, మన మన రాష్ట్రం నలుమూల నుంచి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని వచ్చి వచ్చేసారు. ఎంతో వ్యయ ప్రయాసాలు ఓర్చుకొని సుదూర ప్రాంతాల నుంచి బస్సుల్లో, ట్రైన్లో ప్రయాణం చేసి విశాఖపట్నంలో జరిగిన యోగా కార్యక్రమంలో పాల్గొన్నారు అందరూ. లక్షలాది మంది పాల్గొన్నారు. ప్రపంచ చరిత్రలోని ఇది మరుప్రా మరపురాని ఘట్టమని. యోగా అయిపోయింది, తిరిగి వస్తున్నాం అందరం బస్సులో.
సర్వే జన సుఖినో భవంతు. Thank you. Survey జన సుఖినో భవంతు.
ఆసనాలు వేద్దాం, ఆరోగ్యంగా ఉందాం.
Thank you.
Patanjali మహర్షి గారు రూపొందించిన అష్టాంగ యోగా.
ఆసనాలు వేద్దాం, ఆరోగ్యంగా ఉందాం.
Thank you, thank you for watching. అని ధన్యవాదాలు. సర్వే జన.